అందుకే దశ మంది ట్రైవర్లు ఉన్నారు ఎవరిది ఏ ఊళ్ళో ఎక్కడి నుంచి వచ్చాడో వాడి పొలం కోంతలు తెలుసుకోవాల్సిన అవసరం నాకు లేదు అవసరం లేక చిరంజీవి నా కోసం అతను కానీ మలిపెట్టారు కొంతమంది బతకడానికి పుడతారు కొంతమంది చావడానికి పుడతారు అది వాళ్ళ కర్మ అయినా అర్థాలు వాడి గురించి నువ్వు ఇంతవరే అయిపోతావేపి పనికి వాడిన వాడి ప్రాణానికి ఒక వెయ్యి రూపాయలు పిసిరాత పరిస్థితి సరిపోతుంది కావును అతని బదులు నేను చచ్చుంటే తెలిసేది ఆ ప్రాణం విలువ ఏమిటయ్యా మాటలు అవునమ్మా డబ్బు వల్లే మనిషికి విలువ అని ఆయన నమ్మితే ఇప్పుడు విలువ కట్టవలసింది అతని ప్రాణానికి కాదు అతను కాపాడిన నా ప్రాణానికి ఈ ప్రపంచంలో అందరికీ అన్నిటికీ ఒకే విలువ ఉండదు ఉండకూడదు నరేష్కలో చచ్చిన పోకని మున్సిపాలిటీ వాళ్ళు లాగే భావిస్తారు ఒక మనిషి చచ్చిపోతే అంత తేలిక తీసిపడేస్తారు అతను నమ్ముకున్న వాళ్ళకి కన్నవాడికి తెలిసింది అతని ప్రాణం నిలువా అమ్మా మనిషి విలువ తెలిసి అది పాపిచ్చి డబ్బు కాదు ఆ పాపిచ్చి డబ్బులో నేను పుట్టావు పెరిగావు మర్చిపో అది ఇప్పుడే తెలిసి తెలిసిన తర్వాత ఆ పాపాని కడిగేసుకో ఏ అర్థం కాలేదా నేను సంపాదించిన మాపిస్తు డబ్బుని అది తనకి అక్కర్లేదని యాసితో పాటు నన్ను నిన్ను కూడా ఉదుక్కుకుంటాను అంటున్నాడు చెప్పరా నీ కన్న తల్లి అర్థం కాగలుగుతుంది చెప్పు మీరే చెప్పారు మీ కన్నా ఈ డబ్బు విషయాలు ఇంకెవరైనా ఏ గొప్పగా చెప్పగలరు వస్తారు నువ్వు శవాన్ని గురించి పట్టించుకోడానికి వీలేదు తండ్రిగా చెప్తున్నాను నేను మనిషిగా చెప్తున్నా నా ప్రాణాన్ని కాపాడిన అతని ఆఖరి రుణం తీసుకోవడం నా ధర్మం ఏ రుణం కోసం మనం కలిశాము లేక ఇలా రుణం తీసుకోవడానికి మనం కలిశామేమో కానీ నీ మెరుగులో ఎన్నో విషయాలు తెలుసుకోగలిగారు నువ్వు లేని ఈ ప్రపంచం నాకెంతో చీకటిగా ఉంది ఫ్రెండ్ అన్నయ్య అందరూ క్షేమం నువ్వు క్షేమంగా ఉన్నావని తలుస్తాను అమ్మ నిన్న ఒకటే కలవరిస్తుంది ఇంకా నయం కాలేదు మాకందరికి నేను చూడాలనుంది ఒక్కసారి రా అన్నయ్య వచ్చేటప్పుడు నీకెవరో స్నేహితుడు చాలా మంచి ఆయన దొరికాడని అన్నది ఆయన కూడా తీసురా అమ్మ కూడా చెప్పింది ఉత్తరానికి జవాబు నువ్వు రావడమే నీకోసం ఎదురు చూస్తున్నావు చిన్నవాడా అన్నయ్య వచ్చాడరా ఎవంటి ఏవంటే బాబు వచ్చాడు బాబు అమ్మాయి ఏం చేయడా నీ ఏం చేయడా నీమీ అనుకోవద్దండి మా అన్నయ్య అనుకున్నా నేను మీ అమ్మాయి స్నేహితుడు నేనమ్ ఆయన పంపిస్తానే వచ్చాను మా అబ్బాయి దగ్గర నుంచి చూస్తున్నావా బాబు అవునమ్మా బాబు ఒరే అబ్బాయి ఎన్నాళ్ళకి ఎన్నాళ్ళకి వచ్చావురా రాలేదండి అబ్బాయి స్నేహితుడు అంట అబ్బాయి రాలేదా ఏమండి ఏమండి మా అన్నీ బాగున్నాడండి ఏమండి మా అన్నయ్య ఎప్పుడు వస్తున్నాడండి మా అన్నయ్య తప్పకుండా రమ్మని ఉత్తరం రాసాం మీకు ఏమన్నా చెప్పాడండి చెప్పండి ఏమిటారా మీ ప్రశ్న వర్షం మీరు రాత్రి అంతా ప్రయాణం చేసి వచ్చారా రా బాబురా రా బాబు మా చిరంజీవి పులాసాగా ఉన్నాడా వాణ్ణి చూసి ఎన్నో ఎళ్ళైనట్టుంది ఉద్యోగం కోసమని వెళ్ళాడు ఉద్యోగం దొరికిందని రాశాడు నెల నెలా ఏదో పంపిస్తూనే ఉన్నాడు డబ్బు పంపిస్తే చాలనుకున్నాడేమో ఇంటికి రావటమే మానేశాడు వెళ్ళు బాబు ముందు స్నానం చేసి పోంచి తీసుకెళ్ళవే బాబు